Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ అయిపోయే టాపిక్ ఏంటంటే అంటే ఇండియన్ ఎకానమీకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ గురించి మనం డిస్కస్ చేద్దామండి. So Indian economy test series అనేది మన Balu IQ యాప్లో మీకు అందుబాటులో ఉంటుంది. నైంటీ నైన్ రూపీస్కే అలాంగ్ విత్ బిట్ బ్యాంక్ అనమాట. అంటే current topics and old topics కలిపి మీకు టెస్ట్ సిరీస్ అయితే మీకు నైంటీ నైన్ రూపీస్కి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దాని డీటెయిల్స్ పూర్తిగా తెలుసుకునే ముందు మీకు ఈ test series and bit bank course కావాలని అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో Balu IQ app Link ఉంటుంది ఈ వీడియో కింద. లేదంటే మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ అని సెర్చ్ చేసినా సరే మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి ఏంటి అసలు దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఏంటి, దీనివల్ల బెనిఫిట్స్ ఏంటో చూద్దాం ఒకసారి. సో మీకు టెస్ట్ సిరీస్ అనేది రెండు రకాలుగా వస్తుంది. ఒకటి టాపిక్ వైజ్ టెస్ట్లు ఉంటాయి అండ్ మిస్లీనియస్ టెస్ట్లు ఉంటాయి అనమాట యాక్చువల్లీ. సో టాపిక్ వైజ్ టెస్ట్లో మీకు National Income మీద మీకు around fifty to sixty questions ఇచ్చాను. అండ్ అలాగే ఈవెన్ గ్రోత్ అండ్ డెవలప్మెంట్, వృద్ధి అభివృద్ధికి సంబంధించి కూడా మీకు అదే రేంజ్లో క్వశ్చన్స్ ఇచ్చాను. అండ్ ఇక్కడ నుంచి మీకు ప్రణాళికలకు సంబంధించి కూడా, ప్రణాళికల మీద అయితే ఆల్రెడీ ఇప్పుడు ఒక టెన్ టు ఫిఫ్టీన్ క్వశ్చన్స్ మాత్రం ఉన్నాయండి. సో ఈ రోజు ఈ వీడియో తర్వాత నేను మీకు ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ క్వశ్చన్స్ అనేది రేపటికి మీకు ప్రొవైడ్ చేయడానికి ట్రై చేస్తాను. మ్యాక్సిమం సిక్స్టీ క్వశ్చన్స్ ఇస్తాను నేను మీకు అందులో. అలా ప్రతి టాపిక్ మీద కూడా మీకు థర్టీ క్వశ్చన్స్కి తగ్గకుండా మ్యాక్సిమం ఇస్తాను అనమాట. చిన్న చిన్న టాపిక్లు అయితే ఒక ట్వంటీ ఉంటాయి, పెద్ద టాపిక్లు అయితే ఎక్కువ ఇస్తాను. ఆల్రెడీ ఏవైతే టెస్ట్లు ఇచ్చానో దాని మీద బిట్ బ్యాంక్ ఇస్తాను. అలాగే కరెంట్ ఎకానమీ అండి, ఏదైతే రీసెంట్గా మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పెట్టినటువంటి స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో దాని మీద ఒక పీడిఎఫ్ అయితే మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది త్వరలోని. ఒక రెండు మూడు టెస్ట్లు అయిన తర్వాత మీకు అది కూడా వస్తుంది అనమాట. ఆల్రెడీ కొంత కరెంట్ డేటా ప్రొవైడ్ చేశాను ఎకానమీకి సంబంధించి. ఇండియన్ ఎకానమీ అనేది ఎప్పుడు కూడా మనం కోరు చదవాలి, కరెంట్ డేటా చదవాలి, రెండింటిని ఇంటిగ్రేట్ చేసుకొని చదివితేనే మీరు స్కోర్ అనేది ఎక్కువ చేయగలుగుతారనమాట. అండ్ అలాగే ఇంపార్టెంట్ టెర్మినాలజీకి సంబంధించిన పీడిఎఫ్ కూడా ఒకటి వేస్తాను నేను. అంటే ఇంపార్టెంట్ టర్మ్స్, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఓపెన్ ఎకానమీ అంటే ఏంటి, క్లోజ్డ్ ఎకానమీ అంటే ఏంటి, సోషలిస్టిక్ ఎకానమీ అంటే ఏంటి, అలాగే మనకి క్యాపిటలిస్టిక్ ఎకానమీ అంటే ఏంటి, మిక్స్డ్ ఎకానమీ అంటే ఏంటి, ఇలా అనమాట. చాలా డేటా ఉంటుంది మీకు. ఎకానమీ అంటేనే టెర్మినాలజీ అనమాట. సో కాబట్టి ప్రస్తుతానికైతే ఈ టెస్ట్ సిరీస్ మీకు తెలుగు మీడియంలో లభిస్తుందండి. ఒకవేళ మీకు పూర్తిగా ఇండియన్ ఎకానమీ కోర్సు ఎక్స్ప్లెనేషన్ కావాలనుకుంటే నేను వెంకటేష్ పరమంచల సార్ మీకు చెప్పాం, hundred and ninety nine rupees course ఉందన్నమాట. వీడియో కంటెంట్ ప్లస్ మెటీరియల్ అందులో ఉంటుంది. ఇదైతే ఓన్లీ టెస్ట్ సిరీస్ అనమాట. Sir only Indian economy test series మీ దగ్గర ఉందా, ఓన్లీ ఇది ఒకటే ఉందంటే కాదు. మీకు ఏపీ హిస్టరీ టెస్ట్ సిరీస్ ఉంది, ఇండియన్ పాలిటీ టెస్ట్ సిరీస్ ఉంది, ఇండియన్ ఎకానమీ టెస్ట్ సిరీస్ ఉంది, ఇండియన్ హిస్టరీ టెస్ట్ సిరీస్ ఉందన్నమాట. దాంతోపాటు అన్నింటికి బిట్ బ్యాంక్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. సపరేట్గా బిట్ బ్యాంక్ ఒక అమౌంట్, టెస్ట్ సిరీస్కి ఒక అమౌంట్ ఏం అవసరం లేదు. టెస్ట్ సిరీస్తో పాటు బిట్ బ్యాంక్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దీనికి వ్యాలిడిటీ మీకు ఆరు నెలలు ఉంటుందండి, సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది. అలాగే ఏవైనా సరే కోర్సెస్ కావాలనుకోండి, సింగిల్ సబ్జెక్ట్ ఏదైనా hundred and ninety nine. Indian history కావాలనుకోండి, ఇండియన్ హిస్టరీ మొత్తం ఏన్షియంట్, మిడివల్, మోడర్న్ మొత్తం వీడియో కంటెంట్ అంతా కవర్ చేస్తూ చాలామంది అడుగుతారు సార్ మీరే చెప్పారని. Indian history, Indian polity, Indian ఎకానమీలో కొన్ని టాపిక్స్ నేనే చెప్పాను. అలాగే ఏపీ హిస్టరీ కూడా నేను చెప్పాను. ఏపీ హిస్టరీ కూడా ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు. A P history and Indian polity group two mains paper one కూడా ఉందన్నమాట మన దగ్గర త్రీ హండ్రెడ్ ఫార్టీ నైన్కి. అలాగే Indian history and Indian polity, Indian economy కలిపి three hundred ninety nine course ఉందన్నమాట. త్రీ హండ్రెడ్ నైంటీ నైన్కి మూడు సబ్జెక్టులు, six months validity along with material. So మీకు రీజనబుల్ ప్రైసెస్లో కంటెంట్ బాగా కవర్ అయ్యేటట్టు నీట్గా అండర్స్టాండ్ అయ్యేటట్టు ఎక్స్ప్లెనేషన్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగిందండి. మీరు మన యూట్యూబ్ వీడియోస్ చూసుకున్నా లేదా యాప్లో వీడియోస్ చూసుకున్నా డెఫినెట్గా మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో, అంటే మీకు ఎలా పెడితే అలా కాకుండా, ఏది పెడితే అది కాకుండా ఒక టాపిక్ తీసుకుని ఉంటే దాన్ని డీటెయిల్గా అనాలిసిస్ చేసి మీకు అండర్స్టాండ్ అయ్యే విధంగా ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది. అసలు ఏమీ నాకు తెలియదు జనరల్ స్టడీస్ గురించి, హిస్టరీ గురించి ఏమి తెలియదు అనుకున్నా, పాలిటీ గురించి ఏం తెలియదు అనుకున్నా సరే మీకు ప్రాబ్లం లేదు. డెఫినెట్గా మీకు బేసిక్ లెవెల్ నుంచి హై లెవెల్ వరకు మీకు ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది ప్రతి టాపిక్ మీద. అలాగే ఎవరికైనా సరే ఓన్లీ మాకు ఆర్టికల్స్ కానీ అమెండ్మెంట్స్ కానీ సుప్రీంకోర్టు కేసెస్ కలిపి ఒక కోర్సు ఉందంటే అది కూడా పెట్టాను నేను. ఓకే, అదైతే హండ్రెడ్ రూపీస్కి ఉందన్నమాట కోర్సు. అన్నీ కూడా రీజనబుల్ ప్రైసెస్లోనే ప్రతి స్టూడెంట్ కూడా అఫోర్డ్ చేసే విధంగా మీరు ఎస్ఎస్సికి ప్రిపేర్ అవుతున్నా, ఆర్ఆర్బీకి ప్రిపేర్ అవుతున్నా, ఏపీ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా, టీఎస్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా, సెంట్రల్ are state any ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా ఉపయోగపడే విధంగా మన యాప్ని అయితే డివై డిజైన్ చేయడం జరిగిందండి. సో డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, Balu IQ app, మన యూట్యూబ్ ఛానల్ నేము మన యాప్ నేమ్ ఒకటే అనమాట. సో మీరు ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు ఈవెన్ మన ప్లే స్టోర్లో కూడాను. సో ఆల్రెడీ ఇందాక ఒక హాఫ్ అన్ అవర్ క్రితం నేను మీకు పాలిటీ Current affairs వీడియో అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ప్రతిరోజు సాయంత్రం పూట మీకు ఒక ఎంసీక్యూ వీడియో ఎక్స్ప్లెనేషన్ వస్తుందండి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అలాగే ఆ డిస్క్రిప్షన్ లింక్ ద్వారా మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of you. Wish you all the best.